ఈరోజు మన వీడియోలో క్యారెట్ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఒకసారి చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా క్యారెట్ వేపుడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ క్యారెట్ ముక్కల్ని బాగా మగ్గించుకున్న తర్వాత తగినంత కారాన్ని వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలి. క్యారెట్ అనేది తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.